Welcome to Sakshi 3TV news. Akshayasri foundation అధినేత నాగార్జున మరియు అక్షయశ్రీ ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో
రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పెషల్ పోలీస్ డీఎస్పీ మహబూబ్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఎస్పీ మహబూబ్ బాషా మరియు అక్షయశ్రీ ఫౌండేషన్ అధినేత నాగార్జున మీడియాతో మాట్లాడుతూ, రక్తదాన శిబిరాన్ని అక్షయశ్రీ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో మాకు తెలిసిన వ్యక్తులతో రక్తాన్ని ఇవ్వడానికి దాదాపు 100 నుండి 150 మంది దాకా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారన్నారు. ముఖ్యంగా యువకులు రక్తదాన్ని ఇవ్వడానికి ముందుకు రావాలని అన్నారు. ఒక వ్యక్తి రక్తాన్ని ఇస్తే ముగ్గురి ప్రాణాలను నిలబెట్టిన వారం అవుతామన్నారు. తలసేమియాతో బాధపడుతున్న రోగులకు మరియు అత్యవసర చికిత్సలకు రక్తాన్ని అందించడం వలన వారి ప్రాణాలను నిలబెట్టిన వారము అవుతామన్నారు. కావున ఇలాంటి సేవా కార్యక్రమాల్లో యువకులు చురుగ్గా పాల్గొని రక్తాన్ని అందించి ప్రాణదాతలు కండి అని తెలిపారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్షయశ్రీ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు రామ్మ. ఎవరు? లాస్ట్లో
సార్, సార్, ఇక్కడ. సార్, అందరికి.
నువ్వు మెయిన్ అవుతావు.
దాంట్లో సెట్టింగ్స్.
ఇది పట్టుకో. బ్లడ్ ఇస్తున్నావా?
అక్షయశ్రీ ఫౌండేషన్ వారికి, అలాగే గెస్ట్గా విచ్చేసినటువంటి డిఎస్పీ సార్ గారికి, ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ వీళ్ళు ఇంకా ఎన్నో చేయాలని, ఎంతో విజయాన్ని అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Auto వాళ్ళు ఎంకరేజ్ చేస్తే అంత బాగానే ఉంటారు సార్.
నేనే చేస్తాను.
ఫుడ్ బాగానే తింటారు.
ఆడ వంక పెడతారు. ఫస్ట్ టైం భుజం మీద చేయి. ఆయన లేపు పడతాము కొద్దిగా జరగనా?
ఇక్కడ సైకలాజికల్గా
చూడండి మేడం.
డ్రింక్, డ్రింక్ అమ్మా. బిస్కెట్ ఇయ్యి, డ్రింక్ ఇవ్వు.
అవును, అందరు కవర్ అయ్యారా?
Okay sir. Okay sir, okay.
Basha, special police DSP. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ సందర్భం ఇక్కడ ఈ ఆఫీస్లో మన అక్షయశ్రీ ఫౌండేషన్ సభ్యులు బ్లడ్ డొనేట్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సుమారుగా 100 మంది నుంచి 150 మంది వరకు బ్లడ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. దీంట్లో ఒక స్పెషలైజేషన్ ఏంటంటే, ఒక ఆటో తోలుకునే వ్యక్తి ఈరోజు ఇక్కడ బ్లడ్ ఇస్తున్నారు. 11 సార్లు ఇచ్చారని చెప్తున్నారు. ఇది చాలా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అటువంటి వ్యక్తులు ఇంకా కర్నూలులో మోటివేట్ అయ్యి కనీసం ఆటో అసోసియేషన్ వాళ్ళు మాట్లాడుకొని సుమారుగా 10,000 మంది ఆటో డ్రైవర్లు ఇక్కడ నడుపుతున్నారు. వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు 100 మంది చొప్పున ఒక్కొక్క రోజుకి మాట్లాడుకొని బ్లడ్ ఇవ్వడం గిన అలవాటు చేస్తే, ఆ ప్రాక్టీస్ గిన ఉంటే 10,000 మందిలో రోజుకు 100 చొప్పున ఇస్తా పోతే కర్నూలులో నాకు తెలిసి టౌనే కాదు, కర్నూలు జిల్లా మొత్తంలో బ్లడ్ స్కేర్సిటీ అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే నేను బ్లడ్ డొనేట్ క్యాంప్స్కి అటెండ్ అవుతుంటా, నాకు తెలుసు. పెద్ద పెద్ద క్యాంపులు జరిపినా చాలా తక్కువ మంది వస్తుంటారు. అందరు ఫోన్లో ఏమో వస్తాం ఇస్తాం అంటారు, కానీ తీరా ఆ క్యాంపు టైంకి నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అని రారు. కానీ ఇక్కడ ఈ చిన్న సంస్థ, ఎన్జిఓ సంస్థ ఇంత శ్రద్ధగా పట్టుదలగా వాళ్ళని చూస్తూనే చాలా ముచ్చటేస్తుంది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్మించి సమాజానికి, ముఖ్యంగా ప్రజలకి. ఇందాకే వస్తుంటే ఒక వ్యక్తి ఎదురయ్యారు రెడ్ క్రాస్ ఆఫీస్లో ఎంట్రన్స్లో. బ్లడ్ ఏమయ్యా అంటే ఇట్లా నాకు బ్లడ్ కావాలి అన్నారు. మరి బ్లడ్ తీసుకుంటున్నావు నువ్వు ఇస్తున్నావా అంటే జవాబు లేదు. ఇలా కాకుండా మనము కూడా ఇవ్వడానికి ముందుకొచ్చి ఇట్లా బ్లడ్ బ్యాంకులు నింపితే అత్యవసరానికి ప్రతి ఒక్కరికి ఫుల్గా బ్లడ్ బ్యాంకులో బ్లడ్ ఉంటుంది. దయచేసి ఈ మెసేజ్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆలోచించి ఇక్కడ ఎక్కడైనా సరే బ్లడ్ బ్యాంకులు 5-6 ఉన్నాయి కర్నూలు టౌన్లో, అక్కడికి వెళ్ళి ఇస్తే బాగుంటుందని నా కోరిక. అలాగే ఈ అక్షయశ్రీ ఫౌండేషన్ సభ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మణి గారు, మన మణి మదీనా సంస్థ తరఫున వాళ్ళు కూడా ఈ మన అక్షయశ్రీ ఫౌండేషన్ వాళ్ళతో కలిసి ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వాములై అందరినీ మోటివేట్ చేశారు. ఇలా ఎన్జిఓస్ ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ వాళ్ళకున్న పరిచయాలు, వాళ్ళకున్న అనుభవాలు రంగరించి ఇలాంటి కార్యక్రమం చేస్తే ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని ఇలాంటి బ్లడ్ డొనేట్ క్యాంపుల్లో ఎక్కువ బ్లడ్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా యువకులు పాల్గొంటే బాగుంటుంది అనుకుంటున్నా. ప్రస్తుతం ఇక్కడ ప్రొద్దుటూరు నుంచి వచ్చిన ఒక యువకుడు ఉన్నాడు. ఎంత వయసు అంటే 24 ఏళ్ళు అంటున్నాడు. ఇంతవరకు ఇచ్చావా అంటే ఈ లేదు అంటున్నాడు. ఫస్ట్ టైం ఇస్తున్నాను నేను అని. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి యువకులకి బ్లడ్ ఇచ్చినందువలన ఏమీ నష్టం లేదు. నాకు 56 ఏండ్లు. నేను ప్రతి 3 మంత్స్కి డేట్ చూసుకొని ఎక్కడ అవసరమైతే అక్కడ, లేదా ఈ బ్లడ్ బ్యాంకుల్లో పోయి నేను 3 నెలలకు ఒకసారి ఇస్తుంటా. ముఖ్యంగా తలసేమియా పిల్లలకి వాళ్ళ గురించి ఇస్తుంటా. మా కానిస్టేబుల్స్ని కూడా ఎంకరేజ్ చేస్తుంటా. వాళ్ళు కూడా చాలా సహాయకరంగా ఉంటూ వాళ్ళు ఇస్తున్నారు. ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రజలంతా పాల్గొంటే మన సమాజం బాగుంటుందని కోరుకుంటూ మరొక్కసారి ఈ అక్షయశ్రీ ఫౌండేషన్ సభ్యులకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నేను అక్షయశ్రీ ఫౌండేషన్ యొక్క ప్రెసిడెంట్ కె నాగార్జున. నేను ఈరోజు దాదాపు ఇది క్యాంపు పెట్టడం రెండవసారి. ఈ క్యాంపు పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, మన అక్షయశ్రీ ఫౌండేషన్ స్థాపించబడి ఈ రోజుతో 5 సంవత్సరాలు అవుతుంది. మేము ఇటువంటి క్యాంపులు దాదాపుగా ఇయర్కి 2 టైమ్స్ పెట్టేవాళ్ళము. సో ఈరోజు కూడా అదే విధంగానే క్యాంపు పెట్టడం జరిగింది. ఈ యొక్క క్యాంపునకు ముఖ్య గెస్ట్గా వచ్చినటువంటి మన మధ్యలోనే ఉన్నారు డిఎస్పి సార్ గారికి, అదేవిధంగా మణి మదిన సంఘం అధ్యక్షురాలు మణి మేడం గారికి మా యొక్క అక్షయశ్రీ ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకొంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క రెడ్ క్రాస్ సొసైటీ యొక్క స్ఫూర్తితో మేము ఇక్కడ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ యొక్క క్యాంపునకు దాదాపుగా 100 నుంచి 150 మంది వరకు సాయంకాలం లోపు ఖచ్చితంగా బ్లడ్ ఇప్పిస్తున్నాము. సో ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క డోనర్కి ప్రత్యేకంగా మా యొక్క ఫౌండేషన్ తరఫున పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. ఇంతే కాదు, మేము ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే అనాథ పిల్లల్ని ఆదుకోవడం కావచ్చు, అదేవిధంగా ఇటువంటి బ్లడ్ క్యాంప్స్ పెట్టినప్పుడు మాకు సహకరిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి రెడ్ క్రాస్ యొక్క సొసైటీకి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.